కోడిగుడ్డు వెల్లుల్లి కారం టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళు కూడా చక్కగా చేసుకునే విధంగా ఉంటుంది ఈ రెసిపీ అయితే. కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని రెండు విధాలుగా చేసుకోవచ్చు. నేను ఒక విధానాన్ని మాత్రం ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఏ విధంగా చేయాలో వీడియోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 6 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. ఆల్రెడీ 3 ఉడికించి తీసుకున్నాను, ఇంకొక 3 ఉడికించుకుంటున్నాను. గుడ్లు నీళ్ళలో పైకి తేలితే అవి పాడైనాయి అని అర్థం అండి. కిందకు వెళ్తే మంచి గుడ్లు అని అర్థం. గుడ్లు ఉడికించేసి తొక్క ఒలుచుకొని ఈ విధంగా గుడ్లో వైట్ పార్ట్ అంతా కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఎల్లో పార్ట్ అయితే సపరేట్గా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాణలి పెట్టుకోవాలి. ఒక బాణలి పెట్టుకొని దీనిలోకి 5 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఎగ్ వైట్ పార్ట్ మొత్తం ఆ పీసెస్ అన్నిటిని ఈ నూనెలో వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను పెద్ద పాయ ఒకటి తీసుకున్నాను, వెల్లుల్లిపాయ, 1 స్పూన్ జీలకర్ర, 2.5 స్పూన్లు అయితే కారం తీసుకున్నాను. వెల్లుల్లి కారం కాబట్టి వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువే ఉండాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. నేను పక్కకు తీసేస్తున్నాను. ఇంకెక్కువ ఫ్రై అయితే కనుక మరి గట్టిగా అయిపోతాయి. అందుకే నేను వీటిని పక్కకు తీసుకొని దీనిలోకి ఎల్లో పార్ట్ ఉంది కదా, ఎగ్గులో ఎల్లో పార్ట్, అవి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ వైట్ పార్ట్ మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. మరీ ఎక్కువ ఫ్రై అయినా హార్డ్గా అయిపోతాయి. చూడండి, ఇక్కడ వెల్లుల్లి కారం రెడీ చేసుకున్నాను. దీనిలోకి పండింది పెద్దది ఒక టమాటా తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. దాన్ని ఒక పక్కకు పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ ఎల్లో ఎగ్లో ఎల్లో పార్ట్ ఉంది కదా, అది కూడా చక్కగా ఫ్రై అయింది. దీన్ని కూడా పక్కకు తీసేసుకోవాలి. అన్నిటితో పాటు కలిపి వేస్తే ఇది చితికిపోయి మొత్తం కూర అంతా కూడా నీచు వాసన వస్తుంది. అందుకే నేను సపరేట్గా వేసుకున్నాను. ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 4 పచ్చిమిర్చి తీసుకొని అదే నూనెలో వేసేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఈ ముక్కల్ని మగ్గించుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి మగ్గిపోయినాయి కదా. దీనిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం టమాటా మిశ్రమాన్ని వేసేసుకొని కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఎల్లో సొన ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోవాలి, ఇది చితికిపోకుండా. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. చూడండి, చక్కగా అంతా మగ్గిపోయింది కదా, నూనె సపరేట్ అవుతుంది చక్కగా. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. దీనిలోకి కావాలనుకుంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేనైతే వేయట్లేదు.
చూడండి, కొత్తిమీర వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. కొత్తిమీర కూడా కాస్త మగ్గితే ఆ ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకోవాలి. చూడండి, వేడి వేడి అన్నంలోకి ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. దీనిలోకి కొంతమంది ఆనియన్స్ కూడా కట్ చేసి తీసుకుంటారు, నిమ్మరసం వేసుకుంటారు. నిమ్మరసం వేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. స్టవ్ మీద ఉండగా వేసుకోకుండా కూర పక్కకు దించేసినప్పుడు వేసుకోవాలి. వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి కర్రీ వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇప్పటి వరకు మీరు ఈ టైప్లో రెసిపీ ట్రై చేసి చూడకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.